అమ్మవారి అవతారాల్లో ఐదవది మహాచండీ అవతారం. మహాచండీ అవతారం యొక్క విశిష్టత, ఎందుకు అమ్మ మహాచండిగా మనకు కనపడటం జరిగింది చెప్పండి.
ఇంతకు ముందు ఎప్పుడూ కూడా విజయవాడ కనకదుర్గ అమ్మవారి అవతారాల్లో చండీ రూపం లేదమ్మా. ఇది రెండో సంవత్సరం, అంతకుముందు లేదు. ఇది కలియుగానికి అవసరము అని భావన చేయడం ద్వారా దీన్ని, ఈ అవతారాన్ని అమ్మవారికి పెట్టారు. ఎందుకంటే అవతారాలన్నీ అమ్మ కొన్ని వందల రూపాలను ధరించింది. వాటిల్లో కొన్నింటిని మాత్రమే మనం ఇక్కడ ఈ 9 రోజుల్లో ఎన్ని అవతారాలు ప్రదర్శించగలరు? 9 మాత్రమే. అందుకని ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి రూపాన్ని, అవతారాన్ని ధరింపజేయడం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విజయవాడలో మాత్రం నిరుడు అనుకుంటా ప్రారంభించాను క్రితం సంవత్సరం చండీ మహాచండీ అనేటటువంటి అవతారాన్ని ధరింపజేయడం. ఎందుకు అంటే కలౌ చండీ వినాయక అని చెప్తారు. కలియుగంలో తొందరగా అనుగ్రహించేవారు, అవసరమైనటువంటి వారు కూడా ఎవరంటే చండీను వినాయకుడు కలియుగానికి. చండీ చేసినటువంటి పని ఏమిటంటే ధూమ్రలోచనుడు యొక్క సంహారం తర్వాత శుంభనిశుంభులు చండముండులని ఇద్దరు సేనా నాయకుల్ని చతురంగ బలాలతో ఇచ్చి పంపించారు జగన్మాత మీద యుద్ధం చేయడానికి. వెళ్ళారు. వెడితే వాళ్ళు వచ్చి అమ్మని పట్టుకోవడానికి, ఆవిడ్ని చంపడం కోసం ఆయుధాలు వేయడం మొదలుపెట్టారు. దాంతో ఆవిడ కోపం వచ్చింది. కోపం వచ్చి కనుబొమ్మలు ముడేసింది. ఆ కనుబొమ్మల ముడి నుండి, కోపం నుండి ఉద్భవించింది ఒక నల్లని ఆకారం. నల్లని ఆకారం ఉద్భవించింది కనుక దాన్ని కాళి అన్నారు. ఆ కాళి ఎలా ఉందట అంటే నల్లగా ఉంది, ఎర్రని కళ్ళు గుంటల్లో ఎక్కడో ఉన్నాయి, నాలుక ఎర్రగా ఉంది, పెద్ద నోరుంది, ఖడ్గము పాశము ధరించినటువంటిది, ఖండపరశువు అనేటటువంటి ఒక ఆయుధాన్ని ప్రత్యేకంగా ధరించింది, పులితోలు వస్త్రంగా ధరించింది. సరే, అమ్మవారు ఇవ్వడానికి ఇచ్చింది కనుక సింహం మీద కూర్చుంది. శుష్కించిన మాంసం కలది, అంటే ఒంట్లో ఎక్కడ కండన్నది కించిత్ లేదు. అంటే ఇప్పుడు ఎవరన్నా మేము సన్నబడాలి, ఒక్క పిడికెడు కూడా ఒంటి మీద కండ ఉండకూడదు అనుకుంటే ఇలా ఉంటారో ఏమో అమ్మవారిలాగా మనకి తెలియదు.
<laughs> <laughs>
కాకపోతే నల్లని రూపం అనుకోండి, చూడగానే భయంకరంగా అనిపించేది, పెద్ద నోరు.
అంత నోరు ఉండి ఉద్భవించగానే అమ్మ తన నుండే ఉద్భవించింది కదా, దాన్ని చూసి నువ్వు వెళ్ళు, వాళ్ళని నీ ఇష్టం వచ్చినట్టు తినేయి అని చెప్పింది. వెళ్ళి వాళ్ళని ఆయుధాలతో, వాళ్ళకున్నటువంటి వాహనాలతో అన్నిటితో కలిపి కరకరకర నవిలి తినేసింది. ముందు చండుడు వచ్చాడు. ఆ చండుడు వచ్చాక వాడిని ఏం చేసింది, వీళ్ళు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు జాగ్రత్తగా అనమాట. చండుడు వస్తే వాడి అంతకు ముందే వాడి సైన్యాన్నంతా సంహరించేసిన తర్వాత ఏనుగలు రథాలతో సహా నవిలేసిందండి. వాడి తలని ఖండించింది. చేతిలో ఖండపరసు ఉంది కదా, గండ్రగొడ్డలి. పరశు అంటే గండ్రగొడ్డలి, ఖండం అంటే ఇలా వంకరగా ఉన్నదో ఏదో ఉంటుంది అది. దాంతో వాడి కంఠాన్ని కత్తిరించింది. వీడు ఒకడు పోయాడు కదా, నేను కూడా ఎందుకు అని ఆగద్దు, వీడు కూడా వచ్చాడు ముండు, వాణ్ణి కూడా ఖండించి ఈ ఇద్దరి తలలు ఏవైతే ఉన్నాయో అవి రెండు ఇలా పట్టుకెళ్ళింది. పట్టుకెళ్ళి అమ్మవారి దగ్గరికి పెట్టి, ఇదిగో నీకు బహుమానం తెచ్చాను అని చెప్పి ఆ రెండు తలలు ఆవిడకి ఇచ్చింది. ఆవిడ బ్రహ్మాండంగా సంతోషించి, జగన్మాత సంతోషించి, చండముండులను సంహరించావు గనక ఈ రోజు నుండి నువ్వు చాముండా అన్న పేరుతో కీర్తించబడతావు అన్నారు. ఆవిడే చండీ అన్న పేరుతో కూడా ఉంది. చండీ అన్నటువంటి పదానికి చెడి ఆహ్లాదనే అని, ఆహ్లాదం కలిగించేదని, అంతేకాదు చెడి కోపని అని, కోపం కలిగినది, తీక్ష్ణమైనటువంటి భావన కలిగిందని అర్థం. అంత తీక్ష్ణంగా లేకపోయినట్టయితే చండముండుల్ని సంహరించడం చాలా కష్టం. లలితగా, సుకుమారంగా, సున్నితంగా ఉంటే, లాలిస్తూ కూర్చుంటే వాళ్ళెక్కడ మాట వింటారు? వినరు కదా.
అప్పుడప్పుడు చండీ రూపం కూడా కనిపించారు.
చండీ రూపం ధరించాలమ్మా. తను ధరించలేదు, తన నుండి ఆ లక్షణాన్ని వెలువరించింది ఆవిడ. ఎందుకు ఇప్పుడు దీని అవసరం ఉందో, దీని అవసరం ఉంది గనక మేము ఈ అవతారం అమ్మవారికి ధరింపజేస్తున్నాము మధ్యలో అని చెప్పి, మొత్తానికి మధ్యలో అని ఎందుకు చెప్పారంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ చండ ముండ లక్షణాలు లోకంలో చాలా మందిలో కనపడుతున్నాయి కదమ్మా. చాలా తీవ్రంగా ఉండడం, ప్రతిదాన్ని సీరియస్గా తీసుకోవడం, ఆఖరికి ఆత్మహత్యలు కూడా ఆ తీవ్ర భావన వల్లే కలుగుతున్నాయి. కనుక అటువంటి తీవ్రతని తగ్గించాలి, అలాగే మొండితనాన్ని తగ్గించాలి. నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు.
కుందేలికి మూడెకరాలు.
మనం వింటున్నాం కదా ఒక మాట అంటే దాని మీదే పట్టుకుని అలా గట్టిగా ఉన్నటువంటి అటువంటి లక్షణం పోవాలి అంటే చండిని మనం ఆరాధించాల్సిందే.
ఆరాధించి తీరాలి.
చండీ రామ్మ, దేవతలు ఏ రకంగా సంతోషించారో నువ్వు రాక్షస సంహారం చేస్తే ఆ రకంగా మేము సంతోషించాలని అనుకుంటున్నాము, కనుక రాక్షస సంహారం చేయడానికి రా తల్లి అని ఆవిడ్ని ఆవాహన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, కలౌ చండీ గణనాయక అని చెప్పామే, కలియుగంలో ఎక్కువగా చండీ చేస్తారు. ఈ నవరాత్రులంతా కూడా చండీ సప్తశతి పారాయణ చేసి చండీ హోమం చేస్తారు.
ఓకే.
ఈ చండీ సప్తశతికే ఉన్న ఇంకో పేరు ఏమిటో తెలుసా? దుర్గా సప్తశతి. అంటే దుర్గా అన్న చండీ అన్న ఒకటే.
చండీ అన్న ఒకటే.
కనుక అమ్మవారి యొక్క ఒక భిన్నమైనటువంటి ఛాయ, ఒక భిన్నమైన రూపం ఏదైతే ఉందో, చండముండులను సంహరించటానికి వెళ్ళిన రూపం ఏదైతే ఉందో అది చండీ. కనుక చండిని చండముండ నిషూదిని అని ఆవిడ్ని కీర్తించటం ఉందమ్మా. అటువంటి చండి చక్కగా విజృంభించి దుర్మార్గాన్ని అరికట్టి అందరికీ మేలు కలిగించాలి అని ఆ అవతారం ధరించిన కనకదుర్గాదేవినే మనం ప్రార్థించుకుందాం.
కోరుకుంటు చాలా చాలా చక్కగా చెప్పారు.
స్వస్తి.
ఇప్పుడు అమ్మ చెప్పినట్టుగా మన ఈ కలికాలంలో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో అసలు ఇలాంటి వాతావరణం మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా అమ్మవారు అలాంటి అవతారం ఎత్తి చెడుని పారద్రోలాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పండుగని చాలా అంటే చాలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోండి. అలాగే పిల్లలకి తప్పకుండా ఇలాంటి వీడియోస్ చూపించండి. ఇంత ఓపికగా ఈ వయసులో కూడా మనందరికీ మేలు చేకూరాలి అన్న సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి అవతారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.